Good morning friends. చైతన్య భారతి సంగీత నృత్య నాటక పరిషత్తు భీమవరం అధ్యక్షులు శ్రీ రాయప్రోలు భగవాన్ గారు, ప్రధాన కార్యదర్శి మంతెన రామకుమార్ రాజు గారు, కోశాధికారి మా మార్నింగ్ కాఫీ క్లబ్ కన్వీనర్ అయిన బొండా రామకృష్ణారావు రాంబాబు గారు మరి మార్నింగ్ కాఫీ క్లబ్ వేదిక వద్దకు వచ్చి వారు నిర్వహించబోయే 17వ నాటక పోటీల యొక్క ఆహ్వానాన్ని మరి తెలియజేయడం జరిగింది. అలాగే కాఫీ క్లబ్ యొక్క సహకారం ఎల్లప్పుడూ ఉండాలని వారు ఆశించడం జరిగింది. అదేవిధంగా మరి ఇన్విటేషన్స్ తయారైన తర్వాత మరి రాయప్రోలు భగవాన్ శ్రీనివాసమూర్తి గారు మరి నిన్నటి రోజున వచ్చి అందరికీ పేరు పేరున మరి ఆహ్వాన పత్రికలు అందజేయడం జరిగింది. వారికి మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
Morning coffee club మెంబర్స్కి చైతన్య భారతి
మైక్ ఏది?
పరిషత్ అధ్యక్ష కార్యదర్శులు మరియు కమిటీ మెంబర్స్ అందరికీ నమస్కారాలు. ఈ రోజున మన కాఫీ క్లబ్ మెంబర్ బంగారాజు గారిది మ్యారేజ్ డే. వారికి మన అందరి తరఫున శుభాకాంక్షలు.
Thank you very much.
Happy marriage day.
సాయంకాలం
తర్వాత
అలాగే ఉంటుంది.
తర్వాత నిన్న మన గ్రూప్లో నోటీస్ పెట్టాను.
నువ్వు ఏదంటే అది.
చైతన్య భారతి అధ్యక్షులు రాయప్రోలు భగవాన్ గారు, కార్యదర్శి రామ్ కుమార్ రాజు గారు ఇక్కడికి మరియు కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ గారు, లక్ష్మణబాబు గారు, రాజు గారు, కోన వెంకన్న రమణమూర్తి గారు, రమణమూర్తి గారు చేశారు. చైతన్య భారతిలో మన కాఫీ క్లబ్ తరఫున కొంతమంది నేను, గట్టుపల్లి సీను, దేవి నాని, ఈ ఏడాది కొత్తగా తీసుకున్న కనకర్ల రామకృష్ణ. చైతన్య భారతి గత 17 సంవత్సరాల నుంచి నాటక పోటీలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా మనందరినీ కలిసే అలవాటు గత 5 ఏళ్ళ నుంచి భగవాన్ గారు చెప్తున్నారు. స్వయంగా వారు చెప్తున్నారు. అది ఈ రోజు వస్తానని అడిగారు, సరే అని అంగీకరించాం. వారు చేసినందుకు మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున హృదయపూర్వక స్వాగతం.
వీరిని కండువాతో కారుమూరి కిరణ్, మానేపల్లి వెంకన్నబాబు సత్కరిస్తారు.
మా గౌరవం అండి. మా డయాస్ మీద మా
అలాగా కార్యదర్శి గోకుల వారి సత్రానికి చైర్మన్, ధార్మిక పరిషత్తు, ఆంధ్రప్రదేశ్ ధార్మిక పరిషత్తు సభ్యులు శ్రీ మంత్రి రామ్ కుమార్ రాజు గారు వారు కూడా విచ్చేశారు. వారు కూడా స్వాగతం పలుకుతూ వారిని కారుమూరి సత్యనారాయణ గారు, కన్నయ్య గారు వచ్చి సత్కారం చేయాలని. అలా భవానీ గారు వారి ఇన్విటేషన్ని
ముందుగా కాఫీ క్లబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభోదయం. అలాగే ఉదయ కేదారంలో ఇప్పుడే రేకులు విప్పుకుంటున్న సుమ సౌరభాలతో కూడిన మృదు పదాలతో మీ అందరికీ కూడా నా అభివందన హరిచందనాలు సమర్పించుకుంటున్నాను. కాఫీ క్లబ్ చిన్నగా మొదలైన ఇవాళ మన టౌన్లో చాలా చక్కని స్థానాన్ని సంపాదించుకుని అందరికీ మాకు సభ్యత్వం కావాలి, మాకు సభ్యత్వం కావాలని అడిగేటటువంటి స్థాయికి వెళ్తూ చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అది మాకు చాలా మా మనసుకి దగ్గరైంది. చైతన్య భారతికి కూడా బాగా దగ్గరైన సంస్థ కావడం చాలా ముదావహం, మాకు చాలా సంతోషం. అలాగే ఇంతకుముందు మీరు ఈ ఐడెంటిటీ కార్డు ఆవిష్కరణకి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి నా చేత ఆవిష్కరింపజేసి చక్కని సత్కారం చేసిన క్లబ్ సభ్యులందరికీ కూడా మరొక మారు నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందన మందారాలు సమర్పించుకుంటున్నాను. నిన్న జన్మదినం జరుపుకున్న పరుచూరి వెంకట చిన్నాగేశ్వరరావు గారికి, ఈరోజు వివాహ దినోత్సవం జరుపుకుంటున్న నాగరాజు గారికి, రేపు వివాహ దినోత్సవం జరుపుకోబోతున్న కనకారావు గారికి వీరికి అడ్వాన్స్
ఎలా తెలుసు?
In advance.
సుమూర్తి గారికి రేపు కూడా గుండు సుమూర్తి గారు ఉన్నారు. విశ్వాని వేణుగోపాల్ చెన్నై. వీరికి కూడా వీరికి అడ్వాన్స్ శుభాకాంక్షలు, వీరికి ఏమో ఈ రోజుకి శుభాకాంక్షలు, నాగేశ్వరరావు గారికి బిలేటెడ్ గ్రీటింగ్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మేము రమారమి సభ్యత్వం లేకపోయినా మీ కాఫీ క్లబ్లో మేము అంత భాగం అయిపోయినట్టే ఉంది. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి అందరితో మా ఇన్వాల్వ్మెంట్ మా ఇది ఉంటుంది. అంతేకాదు, ఇందాక మన రాంబాబు గారు చెప్పినట్టు రాంబాబు గారు మరి ముందు నుంచి కోశాధికారి, కోశాధికారి అంటే కోశాధికారి అనడం కన్నా మన చైతన్య భారతికి, చైతన్య భారతి సభ్యులందరికీ కూడా ఆయన హృదయాధికారి, అంటే గుండెకాయ అన్నమాట. అలాగే వారు అంతా కూడా మేము మా సెక్రటరీ గారు రామ్ కుమార్ రాజు గారు కూడా రాంబాబు రావాలి, ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే రాంబాబు ఎలా చేద్దాం ఏం చేద్దాం అని అడిగిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే చాలా చక్కటి కార్యనిర్వాహక భక్తుడు ఆయన. ఏదైనా ఒక ప్లానింగ్ చాలా ఒక చేసే కార్యక్రమం అభిప్రాయం చేతిలో పెట్టినంత క్లియర్గా స్పష్టంగా ఒక చక్కటి ప్లానింగ్ ఉంటుంది. అంచేత వారి అడుగుజాడల్లోనే మా చేతి సంస్థ వారు మరి మధ్యప్రదేశ్ శ్రీనివాసరావు గారిని పరిచయం చేశారు చైతన్య భారతికి. మరి వారు కూడా ఏ రోజు సాయంత్రానికి చైతన్య భారతి ఆఫీస్లో కూర్చోకపోతే పోతని పరిస్థితి వచ్చింది. అలాగే వారు మరి చాలా చక్కగా యాక్టివ్గానే సంవత్సరం నడిపించారు. తర్వాత కోటల నాని గారిని ఇంట్రడ్యూస్ చేశారు. మేము వారిని తీసుకున్నాం. ఈ సంవత్సరం కనకర్ల విజయరామకృష్ణ గారిని మా చైతన్య భారతిలో కార్యవర్గంలో తీసుకోవడం జరిగింది. అలాగే ఒక నలుగురు మీ నుంచి మా అందులో ఉండేసరికి ఆ రెండింటికి అభేదంగా నేను భావిస్తున్నాను. అయితే విషయానికి వస్తే ప్రతి ఏటా జరుపుతున్నట్టుగానే ఈ సంవత్సరం నాటకోత్సవాన్ని ముందుగా 3 నుంచి 6వ తారీఖు దాకా అనుకున్నాం. ఈ ఎలక్షన్స్ రావడం వల్ల పోలింగ్ డేట్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని వాయిదా వేసి మే 30, 31, జూన్ 1, 2, 4 తేదీల్లో 4 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. 4 రోజుల్లో కూడా మొదటి రోజు 2 అవార్డులు మా పురస్కారాల కింద వైపురు మా జవ్వాది రామారావు గారి పేరు మీద ఒక అవార్డు, శ్రీపోతులు శాస్త్రిరావు గారి పేరు మీద ఒక అవార్డు, అలాగే మైనంపాటి శ్రీ రంగనాయకులు గారి పేరు మీద ఒక అవార్డు ఇస్తున్నాం. అలాగా రాజరావు రామచంద్రమూర్తి గారి పేరు మీద పరిషత్ నిర్వాహకులకు ఇస్తున్నాం. అంటే ఈ నాలుగిట్లలో కూడా ఒక నటుడు, ఒక దర్శకుడు, ఒక నటీమణి, ఒక పరిషత్ నిర్వాహకులు. ఈ విధంగా నలుగురికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం ఎవరో ఒకళ్ళ సెలబ్రిటీని పిలుచుకుని వారికి సన్మానం చేస్తున్నాం. ఈసారి ప్రత్యేకంగా సెలబ్రిటీగా మన కొమ్మలపల్లి రామసత్యనారాయణ గారిని ఆహ్వానించడం జరిగింది. వారికి 30వ తారీఖున ఆత్మీయ సత్కారం ఉంటుంది చైతన్య భారతి వేదిక మీద. 4 రోజుల్లో కూడా 9 నాటికలు నువ్వా నేనా అన్న అద్భుతమైనటువంటి నాటికల్ని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. అవి 9 కూడా మరి మంచి సందేశాన్ని ఇస్తూ వైవిధ్యమైనటువంటి వస్తువు సబ్జెక్ట్ తోటి ఆ నాటికలు ఉంటాయి. 9 9 కూడా చూసి తీరవలసిందే. మీకు ఆ నాటిక మిమ్మల్ని ఆలోచింపజేసి కొంతసేపు దాని మీద మీ దృష్టిని కేంద్రీకరించేలాంటి మంచి నాటికలు 9 సెలెక్ట్ చేసాం 4 రోజుల్లో. మొదటి రోజు ఒక నాటిక, రెండో రోజు 2, 3 రోజుల్లో 3 3 నాటికలు, నాలుగో రోజు 2 నాటికలు చొప్పున మొత్తం 9 నాటికలు ఉంటాయి. వీటన్నిటికీ సభలకి మీరు 4 రోజులు మీరందరూ కూడా సభ్యులందరూ ఇచ్చేసి వాటిని వీక్షించి మీ ఆనందాన్ని తెలియజేసి మమ్ము ఆనందింపజేయవలసిందిగా మిమ్మల్ని కోరడానికి వచ్చాం మేము మా సభ్యులందరూ. మా సభ్యుల్లో మీకు చాలామంది పరిచయం ఉంటారు. పెద్ద రామ్ కుమార్ రాజు గారు, వీరు టీజీఆర్ మన వెంకటేశ్వర పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా ఉన్నారు. అలాగే మా రామ్మూర్తి గారు కార్మిక పరిషత్ ఏపీ ప్రభుత్వం, టీటీడీది కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు నియమించిన కార్మిక పరిషత్ సభ్యులు. అలాగే భట్టిప్రోలు వారు మీ అందరికీ కూడా మా లక్ష్మణవరం వారు పరిచయం లేని వారు ఎవరు ఉండరు. అలాగే వీరు కొనకంచి వెంకట రమణమూర్తి గారు, వీరు ఎదురున్న ఉన్న బిఎస్ఎన్ఎల్ దీంట్లో అంటే ఇక్కడ తక్కువ కాలం పనిచేశారు. కాకినాడ, విజయవాడ అన్ని చోట్ల డీజీఎం డిప్యూటీ జనరల్ మేనేజర్గా ఉద్యోగించి ఉద్యోగ విరమణ చేసి మళ్ళీ జన్మభూమి తల్లిని అన్నట్టుగా మాతృభూమిని ఎత్తుకుండా ఆయన ఇక్కడికి వచ్చి భీమవరం సెట్ అయ్యారు. వారు రమణమూర్తి గారు. వారు కట్టేరి సత్యనారాయణ గారు, వారు కేజీఆర్ఎల్ కళాశాల ప్రిన్సిపాల్ చేసి విశ్రాంతి జీవితం గడుపుతున్నారు. అలాగే వీరు మా శ్రీరామచంద్రమూర్తి గారు, బాబ్జీ అంటారు అంతా, వారు ప్రైవేట్ అకౌంటెంట్. వీరు సోనోవిజన్ రమణమూర్తి గారిగా పాపులర్, ముసి వెంకటరమణమూర్తి గారు. వీరు కూడా మంచి స్పోర్ట్స్ మ్యాన్, పొద్దున్నే ఆయన ఎక్సర్సైజ్, షటిల్ ఇవన్నీ ఆడతారు. మా చైతన్య భారతిలో కార్యదర్శిగా ఉన్నారు. ఇది మేము మా ఇక్కడికి మీ దగ్గరకు వచ్చిన మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చిన సభ్యులందరి వివరాలు. అంతేత మీరందరూ కూడా 4 రోజులు సభలని ఆ నాటకాలను చూసి మీరు ఆనందించండి. అట్లాగే మరి 30వ తారీఖు తుమ్మలపల్లి రామకృష్ణ గారికి కార్యక్రమం, ఆత్మీయ సత్కారం. దానికి మీరు అందరూ వచ్చి ఆయన్ని, మమ్మల్ని అందరినీ, అదే ఆయన కూడా మీరు సత్కరించి ఆనందించాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే మీరందరూ, అది మా ప్రధాన ఇది కాదు, ఎందుకంటే మీ ఆహ్వానించడం వరకే మా బాధ్యత. మీరే సహకరించారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా మీకన్నా కొంచెం ఉత్సాహంగా ప్రోత్సాహాలు ఇమ్మని మీరు సహకరించమని మా అందరికీ కోరుతున్నాం.
ఎవరికాలే పర్సనల్గా ఇస్తున్నారు. అలాగే ప్రకారం మేము సహకారం అందిస్తామని సభాముఖంగా తెలియపరుస్తూ, కార్యదర్శి రామ్ కుమార్ గారు కూడా రెండు.
మా సంస్థకి భగవాన్ గారితో పాటు మన కొండా రాంబాబు కూడా దీనికి ఈ సంస్థ దీన్ని తీసుకొచ్చారు. చాలా యాక్టివ్గా, చాలా తక్కువ కాలంలోనే చాలా పాపులర్ అయిన సంస్థ. చాలా మంచి కార్యక్రమాలు దీనికి చాలా దీనికి కూడా మన చైతన్య భారతి సంస్థ కూడా సహకారం అందరూ చేయవలసిందిగా రాంబాబు ఆధ్వర్యంలో అందరికీ నమస్కారాలు.
వారు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మేము వచ్చింది చైతన్య భారతి సంగీత అంతేకాకుండా మార్నింగ్ కాఫీ క్లబ్ సంస్థకి మాకు వచ్చేటువంటి రాంబాబు గారు మనకు ఎందువల్లంటే వారు చేసే కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా మాకు ఆహ్వానించడం జరుగుతుంది. అంతేకాకుండా మొన్న ఐడెంటిటీ ఇనాగ్రేషన్ వారితో పాటుగా మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఎందుకంటే ఏర్పాటు చేయడం అభినందించడం జరుగుతుంది. అంతేకాకుండా మీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ టౌన్లోకి వచ్చాక కలపేస్తాం వారిని సత్కరించడం కూడా ఇంకా మా ఊరు అమ్మాయి ప్రత్యూష గ్రూప్ 1 సర్వీస్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది. మా ఊరు వెళ్ళి మీరు అందరూ సత్కరించడం మీ అందరినీ కూడా కృతజ్ఞతలు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మరింత ముందుకు వెళ్ళాలని చెప్పాను. చైతన్య భారతి అలాగే మన యొక్క మార్నింగ్ కాఫీ క్లబ్ ఎందుకంటే అందరూ ఇక్కడ కాఫీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మా కాఫీ అంతా కూడా ఉమ్మడి కుటుంబంలాగా ముందుకు వెళ్తుంది. ఇంకా ముందు ముందు ఇంకా వెళ్ళాలని చెప్పని ఆశిస్తూ
తర్వాత ఆ ఇన్విటేషన్లోను మన క్లబ్బు సభ్యులు కార్పొరేట్ సత్యనారాయణమూర్తి గారు, కొత్త శ్రీను గారు, వీళ్ళిద్దరూ 4 రోజుల్లోనూ ఒక్కొక్క రోజు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. అలాంటి అవకాశం కూడా చైతన్య భారతి మన సభ్యులకి ముఖ్య అతిథిగా గౌరవించుకుంటాం కూడా జరుగుతుంది. అది ఆ ఇన్విటేషన్లో చూస్తారు మన అందరూ. ఇన్విటేషను అమ్మవారి పాదాల చెంత, మాలం తల్లి పాదాల చెంత పెట్టాకనే వాళ్ళ ఉద్దేశంతోనే ఇవ్వలేదు. అది వచ్చిన వెంటనే మనకి ఇన్విటేషన్ ఆహ్వాన కమిటీ వారికి అది హ్యాండ్ ఓవర్ చేస్తాం.
బంగారాజు గారు ఎక్కడున్నారు రండి. ఇప్పుడు కాదు.
వెళ్ళిపోతాం అది తర్వాత మన ఓలే శ్రీను గారు
శుభోదయం, నమస్కారం అందరికీ, జై శ్రీరామ్. ఈరోజు కాఫీ క్లబ్ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మా చైతన్య భారతి సభ్యులందరూ ఇక్కడికి ఇచ్చేసినందుకు మీ అందరి తరఫున మా సభ్యులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, జిఎన్ఆర్ కాలేజీలో ఇవాళ మీ వార్షిక జిఎన్ఆర్ కాలేజీ పేరు ప్రతిష్టలో మీ కాఫీ క్లబ్ ద్వారా బాగా పేరు ప్రఖ్యాతులు చేశారు. అందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీరు ఆ 4 రోజులు వచ్చి మీరు ప్రతి నాటకం చూసి మీ ఆనందాన్ని పొందాలి. మీరు 10 మందిని తీసుకొచ్చి మీరు వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ మిమ్మల్ని గొప్పగా చెప్పుకుంటారు. మీరు తీసుకెళ్ళినందుకు ఆ నాటకాలు మిస్ అయిన తర్వాత చాలామంది బాధపడతారు. అందుచేత ఈ నాటకాలన్నీ మేము ఆల్రెడీ చూస్తున్నాం కాబట్టి మేము రోజు ఎప్పుడు వేసే నాటకాలు కానీ ఈ రోజు ఇప్పుడు వేసే నాటకాలు చాలా గొప్ప నాటకాలు, మనసును హత్తుకునే నాటకాలు. అందుచేత ప్రతి ఒక్కరూ వచ్చి ఆ నాటకాలు తిలకించి మీరందరూ కూడా ఆనందం పొందాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన వేదిక వద్దకు చైతన్య భారతి అధ్యక్షులు భగవాన్ గారు, కార్యదర్శి రామకుమార్ రాజు గారు, మరి అలాగే సత్యనారాయణ గారు, మరి తదితరులు ఇచ్చేసి ఈ సంవత్సరం జరగబోయే చైతన్య భారతి నాటకాలకి మనందరికీ ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చారు. వారందరికీ కూడా మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి.
వారు చైతన్య భారతి సెక్రటరీ ప్రముఖ రాయుడు విశ్వనాథ్ గారు.
వారు వచ్చిన కారణం ఏంటంటే చైతన్య భారతి ఇన్విటేషన్లు ఆయన స్వయంగా ఇవ్వాలనే ఉద్దేశంతోనే చేశారు. వారు ఇక్కడ చేసినందుకు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. వీరికి గౌరవంగా మన కురిచేటి సతీష్, హిందుస్థాన్ సుబ్బారావు గారు గౌరవంగా సత్కరించారు.
తిరగండి.
రండి, మోటార్ ఎదురుకురండి.
నమస్సుమాంజలి. ముందుగా మీ కాఫీ క్లబ్ ఏర్పాటు అనే కాన్సెప్ట్కి ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక సంఘం కానీ అసోసియేషన్ కానీ ఏర్పడటం అనేది ఒక మంచి ఉద్దేశంతో ఎవరైనా ఒక సంఘం ఏర్పడటం జరుగుతారు. కానీ వెరైటీగా ఎక్కడా లేని విధంగా వాకర్స్లో మళ్ళీ కాఫీ క్లబ్ అని ఒక మరి 50 మంది సభ్యులు ఒక ఆలోచన విధానంతో సంఘంగా ఏర్పడటం అనేది చాలా ముదాహం. మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, మాది చైతన్య భారతి సంగీత నృత్య నాటక పరిషత్తు, మీ అందరికీ తెలుసున్నదే. ఈ పరిషత్తు గత 17 సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో ఏ అసోసియేషన్ ఏ పరిషత్తు చేయని విధంగా భీమవరంలో నాటక పోటీలను మరి నిర్వహిస్తూ రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలబడినందుకు దానికి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించడం జరుగుతోంది. ముఖ్యంగా మీ కాఫీ క్లబ్కి సంబంధించి గత 2 ఏళ్ల నుంచి నాకు తెలుసుండగా గత 2 ఏళ్ల నుంచి బాగా మరి వెన్నుదన్నుగా నిలబడి మా యొక్క కార్యక్రమాలకి ఒక బోటులాగా ఒక వెన్నెముకగా నిలిచినటువంటి కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఏడాది 30, 31 జూన్ 1, 2 తేదీల్లో మన డిఎన్ఆర్ కాలేజీలో వెన్యూ కూడా కొంచెం పక్కకి మారింది. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎలక్షన్స్ వీటి నేపథ్యంలో కొన్ని సెలబ్రిటీస్ని వాటిని టచ్ చేయకుండా, అలాగే పొలిటికల్ లీడర్స్ని అవన్నీ టచ్ చేయకుండా చాలా సాదా సీదాగా మరి ఎవరైతే నాటకాల కోసం ఉంటున్నారో నాటక పరిషత్కు సంబంధించిన వాళ్ళు పట్టణ ప్రముఖుల్ని పిలుచుకుని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మరి చైతన్య భారతి తరఫున మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ రోజున మిమ్మల్ని ప్రత్యేకంగా స్పెషల్గా స్వయంగా ఆహ్వానించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. దీనికి మరి మాకు అవకాశం ఇచ్చినటువంటి బండా రాంబాబు గారికి, అదేవిధంగా మన బిఎస్ఆర్ గారికి, ఇతర మీ సభ్యులందరికీ, మీ నాయకత్వానికి ముందుగా నా
కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ మీరు తప్పకుండా హాజరయ్యి 4 రోజులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థించడం జరుగుతుంది.
దా ఒకటి సీను.
నారాయణ గారు.
నారాయణ బదిరి గుప్తా శంకబాబు
శంకర్బాబు గారు
ఉన్నవాడు ఇచ్చే, ఉన్నవాడు ఇచ్చే, వీడికి ఇచ్చే.
శంకబాబు శంకబాబు
ఉన్నాడే బాబు.
సకల కుమార్
కుమార్ గారే.
ఆర్వి మణి చాబాక్ మణి
పెద్దగా పేర్లన్నీ రాసుకొచ్చారు.
పిఆర్కే మానపల్లి వెంకటబాబు చిన్నారావు కెఎస్ అప్పారావు పుల్లెపల్లి సుబ్బారావు గారు పాములు బదిరి
బదిరీ గారు ఇటు తిరగండి, బడి గారు.
సతీష్ ఉదయ్ సతీష్ కనకాల విజయరామకృష్ణ గురు గోపిరాజా రాజు నాగేశ్వరరావు గారు రాజు నాగేశ్వరరావు గారు సభ సుబ్బారావు గారు
రెండు ఫోటోలు నేను
సభ బాణ కృష్ణమూర్తి
రెండు ఫోటోలు నేను.
సీను
నేను నువ్వే
బంగారు రాము నాని ఇబ్బా నాని అంటే అందరికీ వచ్చింది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అంటే అందరికి వచ్చిందా?
వచ్చినాయి వచ్చినాయి.
మా సుమూర్తి గారిది మాకు ఇచ్చేయండి.
ఇస్తారు
ఒకసారి ఇలా పట్టుకోండి, ఫోటో తీసుకుందాం.
అండి.
అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
ఏంటి రండి.
వీడియో జరుగుతుంది, మధ్యలో ఫోటో కూడా ఆన్ చేస్తాను, పైన ఇలా నొక్కితే వైట్ది ఫోటో వచ్చేస్తుంది.
ఆటలోనే వచ్చేది ఫోటో.
ఆటలోనే వచ్చింది.
ఓకే ఓకే
ఇక్కడ పట్టు.
ఒకసారి ఇటు చూడండి అయ్యా.
మనందరికీ ఆహ్వానం అందించడానికి రాయప్రోలు శ్రీనివాసమూర్తి గారు మనం ఆ వేదిక వద్దకు ఇచ్చేశారు. వారికి మా క్లబ్ తరపున మరి శుభాభినందనలు. మరి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మా క్లబ్ నుంచి మరి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, మరి అదేవిధంగా గత 17 సంవత్సరాలుగా మీరు సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అంతకంటే గ్రాండ్ సక్సెస్గా ఈ కార్యక్రమం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.